కాంగ్రెస్ జరిగింది, మంచి ఫైట్ ఇచ్చాడు, చాలా నేరో ఓడిపోయాడు. అయినా వారు రాజకీయాల్లో వదలకుండా ప్రజాసేవలో ఒక ప్రాంతంలో ఒక అసెంబ్లీ పరిమితం కాకుండా రాష్ట్రమంతా కూడా వారు ఉన్నటువంటి పలుకుబడితో కానిచ్చారు. సంతోషం. వారు, వారితో పాటు వారి కూతురు అలేఖ్య కూడా. వాళ్ళ ప్రజెంట్ పాలిటిక్స్ లో యూత్ అవసరమని, ముఖ్యంగా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి యువత అవసరము, యువ శక్తి అవసరము, హ్యూమన్ రిసోర్సెస్, మరి యువతలో ఉండేటువంటి పటిమను గుర్తించి మరి ఏ రకంగా పెద్దపీట వేస్తున్నారు. అందులో మహిళలకు మొన్న కూడా చట్టసభలో 33% రిజర్వేషన్, మరి పార్లమెంటులో, లెజిస్లేటివ్ లో, ఈవెన్ లోకల్ బాడీస్ లో కూడా అనేక ప్రభుత్వాలు ప్రయత్నం చేశాయి. మరి ఎవరు కూడా సాధ్యం చేయలేదు. అసాధ్యం అనుకునే విధంగా సాధ్యం చేసేదే అది మోదీ. కాబట్టి మహిళలు ప్రత్యేకంగా మీరు మోదీ గారిని మీకు కల్పించిన అవకాశానికి ప్రత్యేకంగా అభినందించాలి. భవిష్యత్తులో 33% రిజర్వేషన్ వస్తే మరి అలాగే వాళ్ళు ఎంతో మంది కూడా బీజేపీలో అవసరం. చదువుకున్నటువంటి అమ్మాయిలు చాలా మంది ఇంకా ముందుకు రావాలి. మరి ఈ సందర్భంగా మరి మా రామచంద్ర గారు వేదిక మీద మాజీ ఎమ్మెల్సీ, వారు కూడా సీనియర్ మోస్ట్ లీడర్, శ్యామ్ సుందర్ గౌడ్ గారు సికింద్రాబాద్ బీజేపీ ప్రెసిడెంట్, మరి కొంత దీపిక వారు కూడా అమ్మాయి కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి కార్పొరేటర్ గా ఎన్నికై చాలా బాగా పనిచేస్తున్నారు. అదేవిధంగా మన యొక్క మరి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మొన్నటి వరకు ఉన్నారు, స్టేట్ ట్రెజరర్ గా ఉన్నారు. అదేవిధంగా తివారీజీ, మరి మా పెద్దలు మున్నూరు కాపు సంఘానికి రాష్ట్ర స్థాయిలో అధ్యక్షుడిగా అనేక సంవత్సరాలు పనిచేసినటువంటి కంపా చంద్రమోహన్ గారు, మరి సారంగపాణి గారు మన సికింద్రాబాద్ నుంచి పోటీ చేశారు. వారు హైదరాబాద్ సిటీ జనరల్ సెక్రటరీ చిన్నపరెడ్డి గారు, మా ముందు దయానంద్ గారు, అరుణ్ గారు, అనేక మంది పెద్దలు ఉన్నారు. మరి అందరూ కూడా అభ్యర్థిస్తూ చాలా పాత్రికేయ మిత్రులు పెద్ద సంఖ్యలో మీరందరూ వచ్చారు. మారుతున్న రాజకీయాలకు అనుగుణంగా ప్రజలు మార్పు కోరుకున్నారు తెలంగాణ రాష్ట్రంలో. మరి ఆ మార్పులో భాగంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు వారు ఇప్పుడే చేశారు. ఈ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రి వర్యులు వారు కిషన్ రెడ్డి గారు వారు ఇప్పుడే వచ్చేసారు. కాబట్టి చాలా సంతోషం. ఇంతకుముందు చెప్పినట్టుగా పిఎల్ శ్రీనివాసు ఒక ఎడ్యుకేషనిస్ట్, ఒక మానవతావాది, స్టూడెంట్ లీడర్ గా ఎదిగి తర్వాత అసెంబ్లీలో పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థిగా, మళ్ళీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసి, ఇప్పుడు మోదీ గారు చేస్తున్న అభివృద్ధి, ఈ దేశంలో తీసుకొస్తున్నటువంటి సంస్కరణలు, రిఫార్మ్స్, మార్పుల విధంగా నేను సైతం బీజేపీలో చేరతాను, మోదీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేసే దాంట్లో నా వంతు పాత్రకు బాధ్యతను నిర్వర్తిస్తానని చెప్పి వారు స్వచ్ఛందంగా వారు, వారితో పాటు వారి కూతురు మేము పార్టీలో చేరుతామని చెప్పినప్పుడు మరి కిషన్ రెడ్డి గారు అందరూ కూడా సాదరంగా వారిని స్వాగతించారు. కాబట్టి నేను ఎక్కువ విషయాలు చెప్పకుండా, చాలా మంది ఇప్పటికే రామచంద్ర గారు, శ్యామ్ గారు చెప్పారు. మోదీ గారు 10 సంవత్సరాల్లో వారు చేసిన అభివృద్ధి, వారు welfare schemes, historical decisions, recent గా లేదా భవ్యమైనటువంటి రాముడు జన్మించినటువంటి రామ జన్మభూమిలో రామ మందిర నిర్మాణము, రామలాలా యొక్క విగ్రహ ప్రతిష్టాపన, మొత్తం దేశమంతా కూడా రామమయం చేసింది. ప్రపంచమంతా చర్చిస్తా ఉన్నారు. అబుదాబిలో ఇస్లామిక్ కంట్రీలో మొదటిసారిగా ఒక బ్రహ్మాండమైనటువంటి స్వామినారాయణ టెంపుల్ నిన్ననే ప్రారంభోత్సవం చేసింది. కాబట్టి ఇవాళ ఒక transparent and accountable governance, zero tolerance on corruption, అది మోదీ గారికి మాత్రమే సాధ్యమవుతుంది. ఈ 10 ఇయర్స్ లో పేదల వెల్ఫేర్ స్కీమ్స్ కోసము ఏదైతే పథకం ప్రవేశపెట్టారో 31 lakh crores rupees వారు ఈ సంక్షేమం కోసం పేదలకు వారు నిధులు కేటాయిస్తే ఒక్క రూపాయి కోత లేకుండా పేదల బ్యాంక్ ఖాతాలకు చేరి అంటే అది మోదీ గారి యొక్క పాలన, మోదీ గారి యొక్క మార్క్ అది జీరో టాలరెన్స్ కరప్షన్ చెప్పారు. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు వారు చెప్పారు, నేను ఢిల్లీ నుంచి 100 రూపాయలు పేదవారికి పంపిస్తే మరి 15 రూపాయల వరకు తగ్గుతున్నాయి, 85 రూపాయలు దళారులు మా వాళ్ళు కాజేస్తున్నారు చెప్పారు. అంటే that is the difference between Rajiv Gandhi performance and Modi గారి పర్ఫార్మెన్స్. కాబట్టి 85% కమిషన్ అంటే వాళ్ళు 31 లక్షల కోట్ల రూపాయలు ఇవాళ కాంగ్రెస్ రాజీవ్ గాంధీ ఉంటే ఎన్ని లక్షల కోట్లు వారు దోచుకునేది. కాబట్టి ఈ రోజు ఈ 10 ఇయర్స్ లో ఇంత ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్, కరప్షన్ కు తావు లేకుండా మళ్ళీ మూడవసారి ప్రధానమంత్రి కావాలని ప్రజలు కోరుకున్న సందర్భంలో వారు ముందుకొచ్చారు. మన రాష్ట్రంలో కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతి, కుటుంబ పాలన, నియంతృత్వము, ప్రజలు విసిగి మార్పు కోరుకున్నారు. ఆ మార్పులో భాగంగా బీఆర్ఎస్ ఓడిపోయింది, కాంగ్రెస్ గెలవలేదు, కాంగ్రెస్ లాభపడ్డది. బీజేపీ చేసినటువంటి ఉద్యమాలు, పోరాటం వల్ల లబ్ధి పొందినారు తప్పితే కాంగ్రెస్ లాభపడలేదు. కానీ వాళ్ళ 50 రోజులు అయిపోతుంది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ బాటలోనే వాళ్ళ కాంగ్రెస్ నడుస్తున్నది. వాళ్ళ అవినీతికి దీనికి పెద్దపీట వేస్తా ఉన్నారు. వాళ్ళ అవినీతికి వాళ్ళ పూర్తిగా వాళ్ళు ఎండార్స్ చేస్తా ఉన్నారు. ఎక్కడ మేము అధికారంలోకి వస్తే బీఆర్ఎస్ యొక్క అవినీతిని కక్కిస్తాం, కక్కించి పేద ప్రజలకు పంచుతామన్నారు. ఇవాళ వాళ్ళు పంచుకునే దాంట్లో బిజీ అయిపోయినారు. ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అంటే ఢిల్లీ కాంగ్రెస్.
ఇవాళ వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం. డాక్టర్ కె లక్ష్మణ్ గారికి నమస్కారం. అందరికీ దీపిక గారికి, విజయ్ సుందర్ గారికి, తివారీ గారికి, శ్యామ్ సుందర్ గారికి హృదయపూర్వక నమస్కారం. గంప చంద్రమోహన్ గారికి, అందరికీ ఇవాళ వచ్చినందుకు, మమ్మల్ని బ్లెస్ చేసినందుకు thank you so much. I'm extremely thrilled to be joining BJP party today that resonates with my values, that is development, change and progress. BJP has been a great supporter for women and also youth. I request all the women here and youth to come forward and join and work towards change and progress. Nari Shakti, Shakti antene energy. Me women is energy. So your energy is required in politics and in every area. Any field today, women are growing and breaking all the barriers. I thank all the leaders here on the stage today for blessing me with their welcome and warm, with being very warm and being very welcome. Thank you so much. And also I would like to thank my father. మా నాన్నగారు నాకు గురువు. తన సపోర్ట్ వల్లే నేను ఇక్కడ ఉన్నాను. ఒక సన్ ఒక డాటర్కి అనే భేదం లేకుండా, ఒక క్వశ్చన్ అడగకుండా నన్ను ఇక్కడ నిలబెట్టి మాట్లాడిపిస్తున్నారు. I'm really thankful to.
నాకు తెలుసు, పార్టీ ఆఫీస్లో పోయి కండ కప్పేస్తారు కండువా. కానీ ఈ జాగా, ఈ ప్లేసు, ఈ ప్రాంగణం స్వామి వివేకానంద గారు వచ్చినటువంటి ప్రాంగణంలో ఈరోజు ఎంతో మంది మహానుభావులు. ఈ మహబూబ్ కాలేజ్ 1862లో స్థాపి
సుందర్ గౌడ్ గారికి, ఈ ప్రాంగణానికి విచ్చేసి జాయినింగ్ ప్రోగ్రాంకి విచ్చేసిన ముఖ్య అతిథులు ఓబీసీ చైర్మన్, రాజ్యసభ సభ్యులు, మా అందరికి అన్న, అన్న అంటే నేను ఉన్నాననే పెద్దలు గౌరవనీయులు లక్ష్మణ్ అన్న గారికి, పెద్దలు గౌరవనీయులు సారంగపాణి గారికి, సురానా గారికి, దీపికా గారికి, పార్టీలో జాయిన్ పెద్దలు, పార్టీలో జాయిన్ కాబోతున్న మన అన్న పిఎల్ శ్రీనివాస్ గారికి, అలేఖ్య గారికి సాదరంగా బీజేపీ పార్టీలో ఆహ్వానిస్తూ వాళ్ళకి ఇదే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, పత్రికా విలేకరులకి, ఇక్కడున్న మహిళా కార్యకర్తలకి, స్టూడెంట్స్కి, అన్నగారితో జాయిన్ అయిన పెద్దలందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు భారతదేశంలో, దేశ విదేశాల ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఒకటే పేరు నామకరణం అవుతా ఉన్నది, అది మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారిది. దేశ విదేశాలలో ఎక్కడ చూసినా కూడా ఒకటే పేరు, నరేంద్ర మోడీ గారి పేరు. అలాంటి నరేంద్ర మోడీ గారి పేరు ఈరోజు భారతదేశంలో ప్రతి వీధి వీధిలలో, గల్లీ గల్లీలలో ఈ యొక్క నరేంద్రుడు ఈరోజు శాసించడము, ఈరోజు 400 సీట్లు మన భారతదేశంలో వస్తాయంటే దానికి మన ఒక ప్రతి ఒక్క కార్యకర్త కంకణ బద్దులమయ్యి మనమందరము పేరు పేరున మనం ఆ ఒక్క నరేంద్రుడు కల సాకారం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు బీజేపీ అంటే ఒక పెద్ద వ్యవస్థ. ఈరోజు బీజేపీలో జాయిన్ అవుతున్న ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు, ఈరోజు మన లక్ష్మణ్ అన్న లాంటి పెద్దలు ఈరోజు దేశంలో ఈ ఉన్నత స్థానంలో ఉండి వాళ్ళు ఈరోజు ఈ సేవలు అందిస్తున్నారంటే మనందరికీ, మన హైదరాబాద్ వాసులకి, మన తెలుగు వారికి అందరికీ గర్వంగా అని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు బీజేపీ పార్టీ అంటే దేశభక్తి, నరనరాలలో ఈ దేశం మీద ఉన్న ప్రేమ, అలాంటి నాయకత్వం ముందుకు వచ్చింది అంటే అది భారతదేశం మన బీజేపీ పార్టీ వల్లనే అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క బీజేపీ పార్టీ ఇంతగానం ముందు పోతే మనం అందరము పేరు పేరున మనందరూ నరేంద్ర మోడీ గారి పేరు పేరున తీసుకొని ఆయన పార్టీ స్ట్రెంథన్ చేసి, భారతీయ జనతా పార్టీని స్ట్రెంథన్ చేసి ముందుకు వస్తున్న యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు మన తెలంగాణ రాజకీయం చూస్తే ఈరోజు బంగారు తెలంగాణను తీసుకొని వచ్చి మన అందరినీ నట్టింట్లో ముంచినోడు ఈ కేసీఆర్ అయితే, ఈరోజు మళ్ళా ఇంకోటి ఒక బుర్దన్ ఖాన్ దగ్గరకు పోయి ఇంకా మనం అది వెనకబడిపోతా ఉన్నాము. కాబట్టి యువకులారా, మీరందరూ ఇంకా తరలి వచ్చి బీజేపీ భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాము. భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ కానీ ఇతర మిగతా సంఘాలు కానీ అందరం కానీ ఈరోజు యువకులం అందరం కానీ నరేంద్ర మోడీ గారిని బలపరచాలని అందరికీ పేరు పేరున చెప్తా ఉన్నాము. ఈరోజు నమస్తే సదా వత్సలే మాతృభూమే అని ఒక నినాదంతో ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు ముందుకు పోతా ఉన్నాడంటే మన వెనకాల ఒక నరేంద్ర మోడీ గారు, ఈ యొక్క హైదరాబాద్ సిటీలో ఒక కిషన్ రెడ్డి గారు, ఒక లక్ష్మణ్ అన్న గారు, మన శ్యామ్ సుందర్ గౌడ్ గారు, ఇలాంటి పెద్ద పెద్ద నాయకులు మనకి ఈరోజు సిటీలో బలోపేతం చేస్తా ఉన్నాము. మనం ముఖ్యంగా చెప్తా ఉన్నాను, ఈ లష్కర్లో, ఈ సికింద్రాబాద్ ప్రాంతంలో మళ్ళొక్కసారి ఈ అరాచకమైన శక్తుల చేతిలో పోయింది. వీళ్ళు వాళ్ళే గెలిచిరు. కానీ ఒక్కటి చెప్తున్నాను, వినాశకాలే విపరీత బుద్ధి. ఒకనాడు కాకపోతే ఒకనాడు మళ్ళా వాళ్ళు రేపు తుంటగా తక్కగా పోతారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. సోదరులారా, ఈరోజు సనత్ నగర్ నియోజకవర్గంలో మళ్ళా అదే ఒక డూప్లికేట్ బాజీ కానీ చేతిలో పోయింది. ఈరోజు యువకులకు అందరికీ ఈ లష్కర్లో యువకులకు అందరికీ పేరు పేరున పిలుపునిస్తా ఉన్నాము, బీజేపీ పార్టీలో జాయిన్ కండి, బీజేపీని స్ట్రెంథన్ చేయండి. ఈ మళ్ళా ఇప్పుడు మొన్నటిదాకా మంత్రిగా చేసిన ఈ యొక్క బుర్దన్ ఖాన్ గాడు మళ్ళా రేపు కాంగ్రెస్లో పోతే రేపు నాకు మినిస్టర్ ఇస్తాడా, ఇస్తే నేను వస్తా అని చెప్పి పోయే వ్యక్తి ఈరోజు సనత్ నగర్లో శాసనసభ్యుడు. కాబట్టి దయచేసి చెప్తా ఉన్నాను సోదరులారా, ఇంకా ఎక్కువ టైం లేదు. ఈరోజు రేపు ఎంపీ ఎలక్షన్లో మనము అత్యంత మెజారిటీతోని మన కిషన్ రెడ్డి గారిని, ఇక్కడున్న బీజేపీ నాయకత్వాన్ని మనం గెలిపించుకొని, ఈ డూప్లికేట్ బాజిగాడు, ఈడు విగ్గుగాడు, ఈడు విగ్గు పార్టీ వేసుకొని ఈడు విగ్గులో తిరిగేటోడు, వీడిని నమ్మొద్దు. ఇలాంటి ఈ సిటీలో ఎంతమంది గెలిచిరో వీళ్ళందరూ డూప్లికేట్ గాళ్ళు. దయచేసి చెప్తున్నా, మొన్నటిదాకా ఉన్న ఈ డూప్లికేట్ గాంధీ పోయింది, కేసీఆర్ గాంధీ దరిద్రం పోయిందంటే మళ్ళీ దరిద్రం వచ్చింది. కాబట్టి వినాశకాలే విపరీత బుద్ధి, చెడపకురా చెడేవు అనే ఈ సూత్రం పెద్దలు చెప్పింది ఉత్త మాటలు కాదు. వాడు మాట్లాడింది మొన్నటిదాకా ఓ సందర్భం చెప్తా ఉన్నాను. మొన్నటిదాకా మన కేంద్ర మంత్రి మీద ఈ యొక్క కేసీఆర్ ఒక మాట మాట్లాడిండు, ఓ చెడ్డ మాట మాట్లాడితే మన కిషన్ రెడ్డి కానీ మన బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఓపికగా వహించి మనం ఒక్క మాట మాట్లాడలేము.
రామచంద్ర అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మాట్లాడిన కేసీఆర్ మన కిషన్ అన్న మీద మాట్లాడిన మాటలు ఈరోజు ఇప్పుడు చెడపకురా చెడేరు అని చెప్పి మనం అనుకుంటా ఉంటాం, పెద్దలు అంటా ఉంటారు. ఆయన అన్న మాటలు మనము కానీ మన నాయకుడు కానీ ఏ ఒక్క రోజు పల్లెత్తి మాట అనలేదు, మళ్ళీ మనం రివర్స్ మాట మాట్లాడలేదు. కానీ ఈరోజు ఇదే బుర్తన్ ఖాన్ రేవంత్ రెడ్డి 104 సార్లు 5 సార్లు అన్నాడు అదే మాట. అంటే నువ్వు చెడపకురా చెడవు అంటే ఆయన అన్న మాటలు ఆయనకే పడ్డాయి. కాబట్టి దయచేసి చెప్తా ఉన్నాను, దేశభక్తి కోసము, దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే ఈ బీజేపీ పార్టీలో మీరందరూ జాయిన్ కావాలి. మళ్ళొక్కసారి మీరందరూ జాయిన్ అయ్యి ఈ బీజేపీ పార్టీని బలోపేతం చేస్తారని ఈ అందరి సమక్షంలో తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాము. జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. Thank you.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి పెద్ది రవీందర్ గారిని వేదిక మీదకి రావాలని కోరుతూ మన మాజీ ఎమ్మెల్సీ పెద్దలు గౌరవనీయులు రామచంద్రరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.